టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కానున్న వేళ ఏపీకి సూపర్ గుడ్ న్యూస్ అందుతోంది. భారీ రిఫైనరీ ప్రాజెక్టును ప్రారంభించాలని బీపీసీఎల్ ఆలోచిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. యాభై వేల కోట్ల వ్యయంతో రిఫైనరీ ఏర్పాటు కోసం భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ప్రణాళికలు రచిస్తున్నట్టు సమాచారం. ఈ రిఫైనరీ ఏర్పాటు కోసం బీపీసీఎల్ మూడు రాష్ట్రాలను పరిశీలిస్తుండగా అందులో ఏపీ ఉండడం ఆంధ్రవాసులకు కిక్కిస్తోంది. ఈ భారీ ప్రాజెక్ట్ ఏపీకి రావాలని వార్త తెలిసిన నెటిజనం పోస్టులు పెడుతున్నారు. మొన్న జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు తీస్తారనే ఉద్దేశంతోనే ఏపీ వాసులు టీడీపీ కూటమిని భారీ మెజార్టీతో గెలిపించారు. సంక్షేమ పథకాలతో ప్రజలను నగదు బదిలీ ద్వారా లబ్ధి చేకూర్చి వైసీపీని కూడా కాదని సంక్షేమ ప్లస్ అభివృద్ధి నినాదంతో ఎన్నికలకు వచ్చిన టీడీపీ కూటమికి ఏపీ ఓటర్లు బంపర్ విక్టరీ అందించారు. ఇక త్వరలోనే ప్రభుత్వం కూడా కొలువుతీరనుంది. జనసేన, బీజేపీలతో కలిసి టీడీపీ అధినేత చంద్రబాబు మంత్రివర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వ సంస్థ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఏపీలో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు యోచిస్తున్నట్లు సమాచారం. ఏడాదికి పన్నెండు మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యమున్న రిఫైనరీ నెలకొల్పాలని బీపీసీఎల్ భావిస్తోంది. ఈ ప్రాజెక్ట్ కోసం యాభై వేల కోట్లు ఖర్చు చేస్తున్నట్లు జాతీయ మీడియా కూడా పేర్కొంది. అయితే ఈ రిఫైనరీ నెలకొల్పేందుకు మూడు రాష్ట్రాలను బీపీసీఎల్ పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాలలో ఒకచోట ఈ రిఫైనరీ ప్రారంభించాలని బీపీసీఎల్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. పెరుగుతున్న ఇంధన డిమాండ్ను తీర్చడానికి భారతదేశానికి మరిన్ని రిఫైనరీలు అవసరం ఉంటుంది. అందులో భాగంగా బీపీసీఎల్ తూర్పు తీరంలో లేదా పశ్చిమ తీరంలో మరొక రిఫైనరీని ప్లాన్ చేస్తోంది. చర్చలు ప్రాథమిక దశలో ఉన్నాయి. అయితే ఒక అధికారి చెప్పినట్లు ఎకనామిక్స్ టైమ్స్ తన కథనంలో పేర్కొంది. కొత్త రిఫైనరీ కోసం ఏపీ, యూపీ, గుజరాత్ రాష్ట్రాలను పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఇక మరోవైపు బీపీసీఎల్ చైర్మన్ కృష్ణకుమార్ సైతం ఇటీవలే ఇదే విషయంపై మాట్లాడారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బీపీసీఎల్ తన సామర్థ్యాన్ని నలభై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులకు పెంచుకునేందుకు ప్లాన్ చేస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం బీపీసీఎల్కు ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లోని బినాలో రిఫైనరీలు ఉన్నాయి. కొత్త రిఫైనరీ ఏర్పాటు కోసం తూర్పు తీర ప్రాంతం, పశ్చిమ తీర ప్రాంతాలను బీపీసీఎల్ పరిశీలిస్తోంది. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసే ఆలోచన సైతం చేస్తున్నట్లు సమాచారం. ఇక మరోవైపు ఎకనామిక్స్ టైమ్స్ ప్రచురించిన ఈ కథనంలో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ వార్తను షేర్ చేస్తున్న టీడీపీ కూటమి శ్రేణులు ఏపీకి స్వర్ణయుగం మొదలు కాబోతోందంటూ పోస్టులు పెడుతున్నారు. యాభై వేల కోట్ల పెట్టుబడి ఒకేసారి వస్తే స్థానికులకు భారీ ఉద్యోగాలు లభిస్తాయని, వేల మందికి పరోక్షంగా లబ్ధి కలుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ భారీ ప్రాజెక్టును ఏ మేరకు ఏపీకి తీసుకొస్తారనేది చూడాలి మరి.